హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు జూకి వెళ్ళాము. ఇది వీడియో చాలా రోజులైన వీడియో. ఇది అంతా జూ ఫ్రెండ్స్. ఇది జూ వెనకాల అంతా, ఇదంతా జూ మ్యాప్ చూసుకోవచ్చు మీరంతా. నేను ఏషియన్ ఎలిఫెంట్స్ ముందున్నాను. మేము అందరం వచ్చాము ఫ్యామిలీతో వైజాగ్లో. ఇదైతే హిప్పోపోటమస్ ఫ్రెండ్స్, మీరైతే చూసుకోవచ్చు. అది అరుస్తూ ఉంది. కొంచెం సేపు అరిచి అరిచి అదే లోపలికి వెళ్ళిపోయింది. మీరే చూసుకోవచ్చు. అసలు ఇప్పుడు లోపలికి వెళ్తూ ఉంది. అదిగోండి ఫ్రెండ్స్, మీరు హిప్పోపోటమస్ వీడియోస్ పిక్చర్స్ అన్నీ. ఇవైతే డీర్స్ ఫ్రెండ్స్. డీర్స్ దగ్గరికి వచ్చాము. డీర్స్ దగ్గరికి వచ్చి మేము చూస్తూ ఉన్నాము. మీరే చూసుకోవచ్చు, అన్ని డీర్లు గుంపు గుంపుగా ఉన్నాయి. వాళ్ళ అమ్మ నాన్నలతో వాళ్ళ ఫ్రెండ్స్తో అందరి. ఇదైతే లయన్ ఫ్రెండ్స్. ఇందాక లయన్ కూడా వచ్చింది, కానీ అది లోపలికి వెళ్ళిపోయింది. ఈ లయన్స్ మా డాడీ చిన్నప్పటి నుంచి ఉన్నాయంట ఫ్రెండ్స్. ఈ జూ ఇప్పుడు టోటల్గా చేంజ్ అయిపోయింది. ఈ సింహం అప్పుడు బాగుండేది, ఇప్పుడైతే అరవలేకపోతుంది, అంటే గర్జించలేకపోతుంది. మీరే చూసుకోవచ్చు. మళ్ళీ మధ్యాహ్నం వచ్చాం ఫ్రెండ్స్. అందరూ అన్నం తెచ్చుకొని తింటున్నారు, మేమే తెచ్చుకోలేదు. మేము బర్డ్స్ ఉన్న చోటుకు వచ్చాం ఫ్రెండ్స్. మీరే చూసుకోవచ్చు, కలర్ఫుల్ బర్డ్స్ అన్నీ ఉన్నాయి. ఇవైతే వైట్ టైగర్స్ ఫ్రెండ్స్. ఇందాక వీడియో చేయకముందు ఈ రెండు అరుచుకున్నాయి ఫ్రెండ్స్, ఏదో గొడవకి రెండు అరుచుకొని ఆ తర్వాత ఫస్ట్ టైగర్ పైకి వెళ్తూ ఉంటే సెకండ్ టైగర్ కూడా దాన్ని ఫాలో అవుతూ ఉంది. అలాగే చాలాసేపు తిరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. మేము ఎంతసేపు చూసిందే చూస్తాంలే అని వెళ్ళిపోయాము. కానీ కొంచెం సేపు వీడియో తీసాము, బాగుంటుంది కదా అని మెమరీకి. మీరే చూసుకోవచ్చు, చెట్ల కింద అన్నీ. అక్కడ ఒక వైట్ టైగరు, ఇక్కడ ఒక వైట్ టైగర్ ఉంది, చూసుకోవచ్చు మీరే అంతా. ఇదైతే ఏషియన్ టైగర్ ఫ్రెండ్స్, మీరే చూసుకోవచ్చు. కిందకు వచ్చేసింది. మళ్ళీ పైకి ఎక్కడానికి ప్లేస్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు అనుకోవచ్చు పైన అంతలా ఉంది కదా ఎలా ఎక్కుతుంది అని, కానీ పక్కన ఉంది ఫ్రెండ్స్. అది ఎక్కడానికి రెండు చోట్ల ఉంది. అది నీళ్ళలో దాముకుంటుంది, ఎందుకంటే ఎండ కదా, ఎండలోకి వెళ్తే వేడిగా ఉంటుందని నీళ్ళలో దాముకుంది. ఇదైతే royal Bengal tiger friends, our national animal. మీరే చూసుకోవచ్చు ఎలా ఉందో. తర్వాత ఉంది ఇందాక నుంచి మేము చూస్తూ ఉన్నాము. ఇది దానికి కూడా కిందకు ఉండడానికి, కిందకి రావడానికి ఉంటుంది ఫ్రెండ్స్. అన్నిటికీ ఉంటాయి. వాటికి ఒక చిన్న ఇల్లు లాగిస్తారు. ఇదైతే చీతా ఫ్రెండ్స్, మీరే చూసుకోవచ్చు ఎలా ఉన్నాయి చీతాలు.
చూడండి, దగ్గర నుంచి తీసాము. ఎలా ఉంటుందో కామెంట్స్లో, జూ మొత్తం ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. మీరే చూసుకోవచ్చు చీత ఎలా ఉందో. అది నడుచుకుంటా దాని ఇంటి లోపలికి వెళ్తుంది మెల్లగా. మా డాడీ ఫోటో తీసుకున్నాడు ఫ్రెండ్స్ దగ్గర నుంచి. ఎలా ఉంది ఫ్రెండ్స్ చీత. మేము నడుచుకుంటూ వస్తున్నాం ఫ్రెండ్స్ మేమందరము. అప్పుడే అక్కడ నడుచుకొని వచ్చిన తర్వాతే మేము వైల్డ్ యానిమల్స్ అన్ని స్టార్ట్ చేసింది చూడడము. స్టార్టింగ్ వైల్డ్ యానిమల్స్ వెళ్ళాలంటే ఇదే ఇదే ఫ్రెండ్స్ రూటు. వైల్డ్ యానిమల్స్ చూడాలన్నా అన్నీ అన్ని యానిమల్స్. ఇదైతే అక్కడ స్టార్టింగ్లో ఫ్రెండ్స్, స్టార్టింగ్లో కార్ వాష్ ఉంటుంది కదా, దాన్ని దానికి ముందు వస్తే కొంచెం ముందు వస్తే ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ యానిమల్ పేరు నాకు కూడా తెలీదు, కానీ ఇవి బాగున్నాయి. ఇవి Asian tigers, Asian elephants friends. స్టార్టింగ్లో మీ నేను మీకు చెప్పాను కదా, వాటిని కాళ్ళకి కట్టేశారు ఫ్రెండ్స్. అవి కోపం వచ్చి ఇలా గట్టిగా లాగినా కూడా అది పడిపోతుంది. మా అమ్మ అక్కడ ఫోటో తీసుకుంది, ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్. అక్కడే అక్కడ యానిమల్ నేమ్ నాకు తెలీదు. ఇది ఏషియన్ ఎలిఫెంట్స్, మీరే చూసుకోవచ్చు. ఇది సాత్విక్ ఫ్రెండ్స్, అక్కడ ఫోటో తీసుకున్నాడు. ఏషియన్ ఎలిఫెంట్స్ చూసుకోవచ్చు ఎలా ఉన్నాయో. ఇవి డీర్స్ ఫ్రెండ్స్, ఇందాక చెప్పాను కదా స్టార్టింగ్లో వైట్ టైగర్. మేమందరం మళ్ళీ ఫోటో. అది yellow parrots friends, yellow parrots అక్కడ స్టార్టింగ్లో నేను మీకు చెప్పాను కదా, అది same Asian elephants. So friends, మీకు ఈ వీడియో నచ్చుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.